హలో అండి, అందరికీ నమస్కారం. మాపల్లి రుచుల ఛానల్కి స్వాగతం. ఈరోజు బొంబాయి రవ్వతో చేసే పునుగులు తయారు చేస్తున్నాను. మెత్తని దూది లాంటి పునుగులు, నూనె కూడా లాగలేదు, అంత బాగా వచ్చినాయి. ఈ పునుగులు కాంబినేషన్గా వేరుశెనగ గుళ్ళు వేసి చేసిన టమాటా బీరకాయ చట్నీ కూడా చేశాను. చట్నీకి తోడు ఒక ఉల్లిపాయని సన్నగా ముక్కల్లా కట్ చేసి పెట్టుకుని పునుగుల్లో నంచుకు తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంత టేస్టీగా ఉన్న పునుగులు చట్నీ నేను ఎలా తయారు చేశానో చెప్తాను. పప్పు నానబెట్టుకోవాలి. ఇక్కడ ముందుగా ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకోవాలి. సపరేట్గా నానబెట్టుకోవాలి. బొంబాయి రవ్వ గిన్నెలో వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తోని మినపగుళ్ళు ఒక గ్లాస్ తీసుకోవాలి. రెండు సమాన కొలతలే, సమానంగా తీసుకోవాలి. రెండు కూడా కడిగి నానబెట్టుకోవాలి. బొంబాయి రవ్వ మంచినీళ్ళు పోసి నానబెట్టుకోండి. మినపప్పు మామూలుగా నానబెట్టుకుని సరిపోతుంది. నేను ఈ పప్పులో ఉదయం పూట నానబెట్టాను. నానబెట్టుకున్న పప్పులో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చట్నీ ఎలా చేయాలో చూద్దాము. బీరకాయ చూస్తున్నారు కదా, ఇది మా గార్డెన్లోది. అరకిలో టమాటాలు తీసుకున్నాను. ఈ పచ్చడికి నేను పచ్చిమిర్చి వాడట్లేదు, ఎండుమిర్చితో చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. అవన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఒక అరకప్పుడు వేరుశనగ గుళ్ళు వేసి వేయించుకుంటున్నాను. స్టవ్ సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. పప్పులు వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి నుంచి గింజలు రానివ్వకూడదు, ముందే తర్వాత వేసుకోవాలి. ఎండుమిర్చిని రెండుగా ఇట్లా తుంపేసుకున్నాను నేను. కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి, గింజలు ముందే వేస్తే మాడిపోతాయి. అవి కూడా వేగిన తర్వాత పక్కన పెట్టుకుని బీరకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈ బీరకాయ ముక్కలతో పాటు చింతపండు కూడా వేసి ఉడకనివ్వాలి. నిమ్మకాయ సైజ్ అంత ఉంటుంది చింతపండు, 2-3 సార్లు కడుక్కుని పెట్టుకోవాలి. బీరకాయతో చేసిన పచ్చళ్ళు చాలా రుచిగా ఉంటాయండి, కమ్మగా ఉంటాయి. బీరకాయ ముక్కలు వేగిపోయినాయి, అవి తీసి పక్కన పెట్టుకుని ఇంకొంచెం ఆయిల్ వేసి టొమాటో ముక్కలు వేసి వేయించుకోవాలి. కొంచెం పసుపు ఉప్పు వేసి బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. త్వరగా మగ్గిపోతాయి టమాటో ముక్కలు. టమాటో ముక్కల్లోంచి నీరంతా బయటకు వచ్చేంత వరకు ఫ్లేమ్ హైలో పెట్టుకోవాలి. సగం మగ్గిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలి. టమాటో ముక్కలు కంప్లీట్గా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి మగ్గించుకోవాలి. ఎక్కువసేపు ఉండనవసరం లేదు, కట్టేసుకోవచ్చు స్టవ్ వెంటనే. కొత్తిమీర మగ్గనవసరం లేదు ఎక్కువగా. వేయించుకున్నవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. ముందుగా ఎండుమిర్చి వేసుకోవాలి. పల్లీలు పొట్టు తీసేసుకున్నాను నేను. జీలకర్ర, వెల్లుల్లి, సాల్ట్ వేసి ముందు గ్రైండ్ చేసుకోవాలి. అది గ్రైండ్ అయిపోయిన తర్వాత మగ్గబెట్టుకున్న బీరకాయ ముక్కలు, చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసేయద్దు, రోటి పచ్చడిలాగా తెలుస్తూ ఉండాలి ముక్కలు ముక్కలుగా, అప్పుడే బాగుంటుంది పచ్చడి. బీరకాయ ముక్కలు కూడా గ్రైండ్ అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా గరిటెతో కలుపుకుని వేసుకోండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు వండించొద్దు, ఆన్ ఆఫ్ అలా ఇస్తూ వేసుకోవాలి. చూడండి, చక్కగా నలిగిపోయింది.
ఉప్పు సరిపోయింది లేనిది ఇక్కడ చూసుకోవచ్చండి. ఈ పచ్చడి అంతా గిన్నెలోకి తీసుకోవాలి, తాలింపు వేసుకోవాలి. ఉప్పు అన్నంలో తిన్నప్పుడు ఒకలాగా, టిఫిన్లో తిన్నప్పుడు ఒకలాగా వేసుకోవాలి. నోటి ఉప్పుగా తెలియకూడదు, కరెక్ట్గా సరిపోతే చాలు. తాలింపుకు నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు, ఇంగువ, మెంతిపొడి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. అలా వేగిన తాలింపుని పచ్చడి వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు పునుగుల్లో చట్నీ రెడీ అయిపోయింది. గుమగుమలాడే పల్లీలు టమాటా బీరకాయ చట్నీ రెడీ. ఇది పక్కన పెట్టేసుకుని పునుగుల ప్రిపరేషన్ చూద్దాం. ఇప్పుడు పప్పులు ఉదయం నానబెట్టాను, ఇది సాయంత్రం పూట వీడియో. నేను మినపప్పు కడిగేసుకున్నాను, 2-3 సార్లు కడిగేసేసి మళ్ళీ నీళ్ళు పోసి పెట్టుకున్నాను. బొంబాయి రవ్వ ఉదయం 2-3 సార్లు కడిగేసి మంచినీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. ఆ నీళ్ళు కూడా వంపేసేసాను. మళ్ళీ ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి కొంచెం. రెండు కలిపి గ్రైండర్లో రుబ్బుకోవాలి ఇడ్లీ పిండిలాగా. బొంబాయి రవ్వ నానబెట్టుకున్నాం కాబట్టి వాటర్ ఎక్కువ పట్టవండి, చూసుకుంటూ వేసుకోవాలి వాటరు. పిండి పునుగుల పిండిలాగా జారిపోవడం అలా ఏమి ఉండదండి, చాలా బాగా వస్తాయి పునుగులు కూడా. నేను ఇందులో ఒక 1 ఇంచి అల్లం ముక్క, 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, కొత్తిమీర కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, జీలకర్ర కొంచెం వేసాను. అవన్నీ వేసి అలా ఉండించి నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుంటున్నాను, వేడవుతుందని చెప్పేసి. నేను సాల్ట్ పిండి గ్రైండ్ చేసేటప్పుడు వేసాను, అందుకే వేయలేదు. ఇప్పుడు నూనె కాగుతూ ఉండగా వేసుకున్నవన్నీ బాగా కలిపేసుకోవాలి. బేకింగ్ సోడా ముందే వేయకూడదు, పునుగులు వేసుకున్న ముందు వేసుకోవాలి. నూనె కాగిపోయిన తర్వాత సిమ్లో పెట్టుకుని ఒక పావు స్పూను బేకింగ్ సోడా వేసి కొంచెం వాటర్ పోసుకోవాలి, అది బాగా కలవడానికి. పిండిలో వేసుకుని బాగా కలుపుకుని పునుగులు వేసుకోవాలి వెంటనే. పిండి పులిసిన పిండిలాగా అవుతుంది. నూనె కూడా కాగిపోయింది ఒక పక్కన. పునుగులకి నూనె కూడా ఎక్కువగానే ఉండాలండి, స్టవ్ హైలో ఉండాలి ఫ్లేము. పునుగుల సైజు మీ ఇష్టం అండి, నేనైతే మీడియంలో వేస్తున్నాను. వేసిన పునుగులు వేసినట్టు నూనెలో తేలాలి, అప్పుడే పునుగులు బాగా వచ్చినట్టు. నూనె తక్కువగా ఉన్న పునుగులు తేలవు, ఎక్కువగానే వేసుకోవాలి. గారెలు తక్కువ ఉన్న పర్లేదు కానీ పునుగులకు నూనె ఎక్కువగా ఉండాలి. ఇలా బాండి మొత్తం వేసుకున్న తర్వాత తిప్పుకుంటూ ఉండాలి. మైదా పెరుగు వేసి చేసిన పునుగులు నూనె లాగుతాయండి. ఇవి అసలు నూనె లాగలేదు, తప్పకుండా ట్రై చేయండి అందరూ. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పునుగులు ఒకదానికి ఒకటి అంటుకున్న వెంటనే పచ్చి మీద ఎలా అంటే విడిలిపోతాయి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు వేసాం కాబట్టి ఆ ఉల్లిపాయ ముక్క వేగినట్టు తెలుస్తుంది మనకి. పునుగులు వేసినప్పుడు ఒకసారి పేలుతాయండి, ఎందుకనే తెలియదు. గారెలు అయితే పేలవట్ల, పునుగులు మాత్రం పేలుతాయి ఎందుకనో ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. పునుగులు చక్కగా బాగా వేగిపోయినాయండి, తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇవి ఒక గిన్నెలో వేసుకుని మిగతా కూడా వేసేసుకోవాలి. పునుగుల పిండి కూడా రకరకాల పద్ధతుల్లో తయారు చేస్తారు. బొంబాయి రవ్వ నానబెట్టుకున్నది గ్రైండర్లో వేసుకోకుండా అయినా వేసుకోవచ్చు. కాకపోతే ఇడ్లీ పిండిలాగా పలచగా రుబ్బేసుకున్నాం అనుకోండి, తెలియదు, పిండి లూజ్ అయిపోతుంది, అలా వేయకూడదు. అందుకనే బొంబాయి రవ్వ కూడా వేసేసుకోండి గ్రైండ్ చేసినప్పుడు.
లేదంటే గారెల పిండిలాగా గట్టిగా రుబ్బుకుని, కాకపోతే మెత్తగా ఉండాలి, పొలుగు ఉండకూడదు. గారెలు మనం పొలుగుగా రుబ్బుకుంటాం కదా, అట్లనే కలుపుకోవచ్చు. బొంబాయి రవ్వ, మినప్పిండి అలా కలుపుకొని వేసుకోవచ్చు. ఎలా అయితే ఈజీ ప్రాసెస్ అండి, మీకు త్వరగా అర్థమవుతుందని చెప్పేసి ఇలా చూపించాను నేను. పిండి గ్రైండ్ చేసేటప్పుడే ఉప్పు వేసుకుంటాం కాబట్టి పిండి లూజ్ కూడా తెలుస్తుంది మనకి. మిగతా కూడా వేగిపోయినాయి, నేను తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటాను. వేడి వేడి పునుగులు, వేరుశనగలు వేసి చేసిన టొమాటో బీరకాయ చట్నీ ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని టేస్ట్ చేస్తున్నాను. కొంచెం కారపొడి కూడా వేసుకున్నాను, అది కూడా వీడియో చేశాను. 2-3 రోజుల్లో వస్తుంది ఆ వీడియో కూడా. తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. పునుగులు చాలా బాగున్నాయి.